నిన్న చాలా రోజుల తర్వాత, దాదాపు సంవత్సరంన్నర కాలం తర్వాత మానుకోటకు ఆరుగురు మంత్రులు వస్తున్నారు అంటే ఏమేమి ఇస్తారో, ఏం చెప్తారో అని చెప్పి నిన్నంతా ఎదురు చూసాం. నిజంగా వాళ్ళు వచ్చిన ఆర్భాటం కానీ, వాళ్ళు చేసుకున్న ప్రచారం కానీ, వాళ్ళు పెట్టిన ఖర్చు కానీ చూస్తే ఎట్లుంది అని అంటే ఆర్భాటం ఎక్కువ, అభివృద్ధి చాలా తక్కువ, మాట్లాడిన మాటలు చాలా ఎక్కువ, చేతలు మాత్రం చాలా తక్కువగా చూపించినట్టుగా నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకు బాధ అనిపిస్తుంది అని అంటే, గడిచిన 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని, ఈ జిల్లాని ఏర్పాటు చేసుకొని మానుకోట డివిజన్గా ఉన్న ఈ డివిజన్ని జిల్లా చేసుకొని ఈ జిల్లా అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన వాళ్ళుగా, ఈ జిల్లా ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని అహర్నిశలు కాంక్షించిన ప్రజాప్రతినిధులుగా మాకు చాలా బాధ అనిపించింది. జిల్లాకు చేయాల్సింది, ఈ నియోజకవర్గానికి చేయాల్సింది పక్కన పెట్టి బీఆర్ఎస్ పార్టీ మీద, గత పాలకుల మీద, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, అందరి మీద బురద జల్లడమే పనిగా, విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. వాళ్ళ విమర్శలు, వాళ్ళు నిన్న చూసి ప్రవర్తించిన తీరు, వాళ్ళ ప్రోగ్రామ్ షెడ్యూల్ కానీ, వాళ్ళ శంకుస్థాపనలు కానీ, ప్రారంభోత్సవాలు చూస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కొన్నన్నా సీట్లు గెలవాలనే ఆలోచన తప్ప మానుకోట ప్రజలకు ఏదైనా మేలు చేయాలనే ఆలోచన కానీ, అభిప్రాయం కానీ వాళ్ళకి లేదు అని మాకు స్పష్టంగా తెలిసిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, సీఎం తర్వాత సీఎం అంత మనిషి, మన పక్కనే జిల్లాలో పుట్టి పెరిగిన ఒక దళిత బిడ్డ, మరి మొదటిసారిగా మానుకోటకు వస్తే ఎన్ని వరాలు ఇస్తాడో అనుకున్నాం. కానీ మాట్లాడిన ప్రతి మంత్రి మానుకోటకు వరాల జల్లు కురిసింది అని మాట్లాడింది. వరాలు ఎట్లుంటాయో, నిధులు ఎట్లుంటాయో వాళ్ళకి ఇంకా పూర్తిగా అవగాహనకు రాలేదన్నట్టు అనిపించింది నాకు.
ఆ వరాల జల్లులో మాట్లాడిన వచ్చిన ఆరుగురు మంత్రులు కానీ, ఇక్కడి నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కొట్టుకోపోకుండా చూస్తే బాగుంటుంది. ఎందుకనంటే మానుకోట మండలం కావచ్చు, అంటే పర్వతగిరి సోమలా తండలో ప్రకటించింది 100 కోట్లు. ఆ 100 కోట్లలో 99 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చినాయి, కేటీఆర్ గారు ఇచ్చినాయి, సత్యవతి రాథోడ్ తెచ్చినాయి, శంకర్ నాయక్ గారు తెచ్చినాయి తప్ప ఇంకోటి కాదు. మీకు ఉదాహరణకు ఆ పేర్లన్నీ కూడా చెప్తాం. మేము తీసుకొచ్చిన రోడ్లను మళ్ళీ మార్చి శంకర్ నాయక్ గారు మేము ఇచ్చిన శిలాఫలకాలనే మళ్ళీ వేశారు. ఇవాళ కాదు, ప్రభుత్వం వచ్చిన మొదటి శ్రీరామనవమికి వేం నరేందర్ రెడ్డి గారు మానుకోటకు వచ్చినప్పుడు మురళీ నాయక్ గారికి, వేం నరేందర్ రెడ్డి గారికి పార్లమెంట్ ఎన్నికల ముందే నేను చెప్పాను, నరేందర్ రెడ్డి గారు మీరు ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి గారి ముఖ్య సలహాదారుగా ఎంపిక కావడం చాలా సంతోషం, దానికి స్వాగతం పలుకుతున్నాం. మీరు ముందుగా చేయాల్సిన పని మానుకోట అభివృద్ధికి కేసీఆర్ గారు ప్రకటించిన 50 కోట్ల రూపాయలు తిరిగి తెప్పించండి, వాటిని ల్యాబ్స్ అంటే రద్దు చేశారు, వాటికి అనుమతులు ఇప్పియండి వేం నరేందర్ రెడ్డి గారు అంటే ఈ రోజు వరకు కూడా అతి లేదు గతి లేదు. చైర్మన్గా డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు నా పక్కనే ఉన్నారు, ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్లు చాలామంది ఉన్నారు. అందులో దాదాపు 15 కోట్ల రూపాయల పనులు కూడా అయిపోయినాయి. కానీ ఇప్పటి వరకు వాటిని బిల్స్ ఇవ్వలేదు, ఆ 50 కోట్ల రూపాయలు తిరిగి తెచ్చుకోలేదు. అలాంటి దద్దమ్మలు మాట్లాడితే ఇక నోరుంది కదా అని మరి ప్రతిపక్షాల మీద విరుచుకుపడటం, మీ అసమర్థతను, మీ చేతగాని తనాన్ని మీరు గట్టిగా మాట్లాడి కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసినట్టు నేను భావిస్తా ఉన్నాను. మీరు ఫైనాన్స్ మినిస్టర్, పవర్ మినిస్టరు, అందులో ఉప ముఖ్యమంత్రి, మీరు మేం చేసిన శంకుస్థాపనలకు మళ్ళీ రంగులేసుకొని శంకుస్థాపనలు చేసి 100 కోట్లు తీసుకొచ్చినామని ఇక ప్రగల్భాలు పలికితే ఇక సిగ్గనిపించట్లేదా? మంత్రులు భట్టి విక్రమార్క కావచ్చు, పొంగులేటి కావచ్చు, వెంకటరెడ్డి గారు కావచ్చు, సురేఖ, సీతక్క, వీళ్ళందరికీ మీకు సిగ్గనిపించట్లేదా మీరు మాట్లాడే మాటలకు, మీరు చేసిన పనులకు?
భట్టి విక్రమార్క గారు, మేమేం చేయలేదండి, మీకు గుర్తొచ్చిందా? ఆ రోజు మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలని గుర్తొచ్చిందా? అసలు కేసీఆర్ గారి చేసినవి చెప్పుకుంటా పోతే అదొక చరిత్ర అండి. ఆ చరిత్రలో మీ కాంగ్రెస్ పార్టీకి ఒక పేజీ కూడా ఉండదు. కేసీఆర్ గారు దేశంలోనే ఆఖరిన ఏర్పడ్డ రాష్ట్రాన్ని అందరికంటే ముందుంచడానికి, రాష్ట్రం ముందుంచడం అంటే మీలాగా నోటి మాటలతోని కాదు, చేతలతోని. ఆ రోజు మీరు ఇచ్చే 200 పెన్షన్ని 2000 చేసిండు. ఎవ్వరు కల్లో కూడా ఊహించని కళ్యాణ లక్ష్మిని తీసుకొచ్చిండు. కడుపు నిండా ఒక గర్భిణి బిడ్డకు కడుపు నిండా అన్నం పెట్టాలని ఆలోచించిండు. రైతులను రాజు చేయాలని చెప్పి రైతు బంధు, రుణమాఫీ, రైతు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసిండు. అందుకనే కదా 2014లో 65 లక్షల మెట్రిక్ టన్నులు పండే వరి ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఆఖరి రోజుల వరకు 3 కోట్ల టన్నుల ధాన్యం పండింది. తెలంగాణను ఒక ధాన్యాగారంగా మార్చింది కేసీఆర్ కదా. మానుకోట మేమే అభివృద్ధి చేసినామని మాట్లాడిన భట్టి గారికి, మిగతా మంత్రులకు నేను సవాల్ విసురుతున్నా. 10 ఏళ్లలో మానుకోటకు బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని, మీరు చేసిన అభివృద్ధికి మీ ఎమ్మెల్యేలో మీ ఎంపీయో మీరు చర్చకు సిద్ధమా? నేను అనుకుంటాను, మేము చేసిన 10 ఏళ్ల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీకి ఒక జన్మకు కూడా సరిపోదు. మీరు ఒక జన్మ మీకు సరిపోదండి ఈ మానుకోటను ఆ స్థాయికి తీసుకురావటానికి. మీరు ఊహించారా? మనం ఊహించామా ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డలం ఇది జిల్లా అవుతుందని? ఇక్కడికో కలెక్టర్ వస్తాడు, ఇక్కడికో ఎస్పీ వస్తాడు, జిల్లా అధికారులు అందరూ వస్తారని, 65 కోట్లతోని ఇంత బ్రహ్మాండమైన కలెక్టరేట్ వస్తుందని మనం అనుకున్నామా? 500 కోట్లతోని ఒక మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్ వస్తుంది, ఒక టీచింగ్ హాస్పిటల్ వస్తుంది, 10-15 మంది కూడా లేని మానుకోట దవాఖానలో 150 మంది వస్తారని, డాక్టర్లు వస్తారని మీరు ఆలోచించారా? కలలు కన్నారా? ఒక రెసిడెన్షియల్ ఇంజనీరింగ్ కాలేజ్ వస్తుంది, ఒక హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ వస్తుంది, ఎన్ని గురుకులాలు వస్తాయని మీరు భావించారా? మీకు సిగ్గుందా అండి? డిసెంబర్ 8న 2025 డిసెంబర్ 8న ఇదే పొంగులేటి హెలికాప్టర్ వేసుకొని అయ్యగారిపల్లి కందికుండ మధ్యలో ఒక స్కూల్కు శిలాఫలకం వేసి శంకుస్థాపన చేసిండు. ఈ రోజు వరకు కూడా దాని డిపిఆర్ రాలేదు, టెండర్కు రాలేదు, అగ్రిమెంట్ కాలేదు, మొదలు పెట్టలేదు. ఇవాళ జూలై 9, 7 నెలలు అయిపోయింది, మీకు సిగ్గనిపించలేదా అండి? ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. మీరు వరదల్లాగా తీసుకొచ్చినామని చెప్తున్నారు. భట్టి విక్రమార్క గారు 2 లక్షల కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టుకు 10 ఎకరాలకు కూడా నీరు రాలేదన్నాడు. నీకు తెలుసా భట్టి విక్రమార్క గారు, 2003లో చంద్రబాబు నాయుడు గారు కొరివికి తీసుకొచ్చిన శ్రీరామ్ సాగర్ నీళ్లు మళ్ళీ 25 ఏళ్ళు మేము చూద్దామన్నా మా కంటికి కనపడకపోతే, కాళేశ్వరం పుణ్యాన, కేసీఆర్ పుణ్యాన కదా మాకు 2 పంటలకు నీళ్ళు వచ్చినాయి, అన్ని చెరువులకు నీళ్ళు వచ్చినాయి, అన్ని కాలువల ద్వారా నీళ్లు పారి ఎండాకాలంలో కూడా మా చెరువులు మత్తళ్ళు పోసినాయి, అలుగులు పోసినాయి, మా రోడ్ల మీద చేపలు రాసులుగా పోసిండ్రు. నువ్వు ఎప్పుడైనా చూసినావా భట్టి విక్రమార్క గారు? నీకు లెక్కలు రాకపోతే నువ్వు ఫైనాన్స్ మినిస్టర్ కదా, రేవంత్ రెడ్డి మామగారిని అడుగు కాళేశ్వరం మీద ఖర్చు పెట్టింది ఎంత. ఇవన్నీ సొల్లు మాటలు మాట్లాడే ముందు నువ్వు ఫైనాన్స్ మినిస్టర్గా కాళేశ్వరం ఎంత అద్భుతమైన ప్రాజెక్టు, దానికి ఎన్ని వేల కోట్లు పెట్టినని చూడు. ఎందుకు నోటికి వచ్చినట్టు మాట్లాడతావు? ఒక ఫైనాన్స్ మినిస్టర్ అంటే ఒక గౌరవం, ఒక పద్ధతి ఉండాలి. నోటికి వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడటం కాదు. 2 లక్షల కోట్లు కాళేశ్వరం పెడితే 10,000 ఎకరాల 10 ఎకరాలకు కూడా నీళ్లు పారలేదని మాట్లాడినావు నువ్వు. నువ్వు వరంగల్, కరీంనగర్ ఎస్ఆర్ఎస్పి కింద ఉన్న ఆయకట్టు రైతులను అడుగు, ఎంత పారిందో ఎంత పండిందో. వ్యవసాయం అంటే తెలియని మీరు ఏదో పంచెలు కట్టుకొని వచ్చి రైతులుగా డ్రామాలు ఆడితే కాదు, నిజమైన రైతు ఏం పండించిండు, ఎంత లబ్ధి పొందిండు అనేది రైతులను అడిగితే తెలుస్తుంది. ఇవన్నీ చిల్లర మాటలు, ఉత్త మాటలు కట్టిపెట్టమని చెప్పి నేను ఈ మంత్రులను కోరుతా ఉన్నాను. పొంగులేటి గారు గొంతు చించుకొని మాట్లాడుతూ ఉన్నాడు. నీ ఇందిరమ్మ ఇండ్లు మీరు గెలిచినప్పుడే మొదలు పెడతా అన్నారు. ఆ నియోజకవర్గానికి ఈ నియోజకవర్గానికి 3,500, 3,500, కనీసం 3 ఇండ్ల కన్నా 3 రూపాయలు మీరు ఇప్పటివరకు వాళ్ళ అకౌంట్లో వేసిందా? 3 రూపాయలనే వేసిందా అని అడుగుతున్నా. 3 లక్షలు కాదు, 3 కోట్లు కాదు. ఎక్కడైనా ఒక్క ఇంటికి ఒక్క రూపాయి మీరు వేసి ఉంటే దేనికంటే నేను దేనికి ఛాలెంజ్, నేను రెడీ. సంవత్సరం నరగా ఇందిరమ్మ ఇంట్లో ఇందిరమ్మ ఇంట్లో అని మాట్లాడుతున్నావు. మేము పెట్టిన ధరణిని లోపాలు ఉన్నాయని తీసేసినావు. కానీ అదే ధరణి పోర్టల్తో నువ్వు తీసుకొచ్చిన భూభారతి ఒక్క ఎకరానికన్నా సొల్యూషన్ వచ్చిందా మరి పొంగులేటి గారని నేను సవాల్ విసురుతా ఉన్నాను నీకు.
ఏమన్నా చేయగలిగినావా? ఒక్క ఎకరానికన్నా? ఆ రోజు మొత్తం సమస్య ఉన్నది 8 లక్షల ఎకరాలకు. ఈ రాష్ట్రంలో పండే పంటలేసుకునే భూమి 1,50,00,000 ఎకరాలు అయితే 8 లక్షల ఎకరాలకు సమస్య ఉందని నువ్వే తెలిసినావు. మరి అందులో 8 లక్షల్లో కనీసం 8 గుంటల కన్నా నువ్వు పరిష్కారం చూపగలిగినావా? నువ్వు నిజంగా చూపి ఉంటే అదేదో ఏ సర్వే నెంబర్లో, ఏ జిల్లానో, ఏ ఊరో బయట పెట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మురళీ నాయక్ గారికి నిజంగా మానుకోట ప్రజలు, మానుకోట తెలంగాణ ఉద్యమంలో ఒక గుండెకాయ లాంటిది. తెలంగాణ ఉద్యమ చరిత్రలో మానుకోటకు ఒక పేజీ ఉంటుంది. మానుకోట రాళ్లకు కూడా అంత పౌరుషం ఉంటుంది. వాటి సత్తా ఏందో, వాటి శక్తి ఏందో చూపించి తెలంగాణ రావటానికి పునాదులు వేసింది మానుకోట రాళ్ళు. మానుకోటకేమో మేమిచ్చిన 100 కోట్లను మళ్ళీ ఇచ్చి 100 కోట్లు. కేసముద్రం అన్నా మాకు ప్రేమ ఉంది, ఎందుకో 300 కోట్లు అంటే నెల్లి కుదురు పోయింది, గూడూరు పోయింది, ఇంత పెద్ద టౌను రూరల్ కలిపి 100 కోట్లు ఎందుకో. నేను ఇవాళ ఉన్న మురళీ నాయక్ గారిని, రామచంద్రు నాయక్ గారిని, బలరాం నాయక్ గారిని సవాల్ విసురుతా ఉన్నా. మీకు ప్రజలు అధికారం ఇచ్చి సంవత్సరంన్నర అయిపోయింది, మేము దిగిపోయి సంవత్సరంన్నర అయిపోయింది. నేను మంత్రిగా ఈ జిల్లాకు తీసుకొచ్చిన రోడ్లలో మీరు 10 పైసల వంతన్నా తీసుకొస్తే మీరు మునగాళ్ళు, లేకపోతే ఆఖరణ మీరు ప్రజల క్షమాపణలు కోరి తప్పుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నిజంగా మీకు ఆ శక్తి, ఆ సామర్థ్యం, మీ పరపతి అంతా ఉంటే మీరు మేము తీసుకొచ్చిన దాంట్లో సగమైనా తీసుకొచ్చే ప్రయత్నం చేయండి, మీకు తప్పకుండా అభినందిస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నిధులు తీసుకో రావడం చేత కావట్లేదు, ఇల్లు అన్నారు, ఇల్లు ఇంకా మొదలు పెట్టలేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, కొరివి మండలంలో ఒక ఆదర్శ గ్రామం అని కొత్తూరుని ఎంపిక చేసిండ్రు. అక్కడ 18 ఇండ్లు ఇస్తా అన్నారు, రెండింటికే అనుమతులు ఇచ్చిండ్రు. మీరు ఆ ఊర్లో కూడా పూర్తిగా ఇవ్వకపోతే అసలు మీ 3,500 ఇండ్లు మీరు పెట్టిన కండిషన్లు, కిరాయికునోడు కొంచెం డాబా ఇంట్లోనో పెంకుటిల్లో ఉంటే వాడు సొంత ఇల్లు, సొంత జాగున్న ఇల్లు కట్టుకోవడానికి పనికి రాడని మీరు కొట్టేసిండ్రు. ఎన్ని కండిషన్లు పెడతారండి తీసేయడానికి? ఇన్ని కండిషన్లు అవసరమా? నేను నిజంగా మా మీడియా సోదరులను కూడా కోరుతా ఉన్నా, మీకు రేపో ఎల్లుండో నేను కొత్తూరుకు తీసుకెళ్తాను. అది ఆదర్శ గ్రామం. ఆదర్శ గ్రామంలో ఏం అమలైంది, ఏం కాలేదు, మరి అది దాని సంగతి అట్లుంటే మిగతా నియోజకవర్గాల సంగతి ఏంది, జిల్లా సంగతి ఏందో తప్పకుండా మీరు వెలుగులోకి తేవాలని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇంతమంది మంత్రులు వస్తున్నారు, ఆరుగురు, కనీసం ఎవరి శాఖ నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క 100 కోట్లు ఇచ్చినా 600 కోట్లు రావాలి. వేం నరేందర్ రెడ్డి గారు పాపం ఆయన ఏదో ముఖ్యమంత్రి పక్కన ఉన్నాడు కాబట్టి ఏదో బతిలాడుకొని సొంత మండలం అని కొంత తెచ్చుకున్నట్టుంది. అందులో కూడా ఇదే మున్సిపాలిటీ, కేసముద్రం మున్సిపాలిటీని మేము తీసుకొచ్చినాం. దాని ప్రతిపాదనలు, దాని మొత్తం కావాల్సినవి మేము తీసుకొచ్చినాం. మీరు ఇవాళ ఇక సొమ్ము ఒకటిది షోక్ ఒకటిది అని చేసింది ఒకళ్ళు, కష్టపడ్డది ఒకళ్ళు, మీరు ఒకళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. మాట్లాడితే 21,000 కోట్లు మేము రుణమాఫీ చేసినామని అంటున్నారు. మేము 22,000 కోట్లు చేసినాం. మేము ఇన్ని కండిషన్లు పెట్టలేదు. నీ 21,000 కోట్లలో నువ్వు చెప్పింది ఎంత? మొదటి బ్యాంకర్ మీటింగ్, ప్రభుత్వం అధికారంలోకి రాగానే బ్యాంకర్ల మీటింగ్లో 49,000 కోట్లు అవసరమవుతాయి, 2 లక్షల లోపు రుణమాఫీ అని అంటే, క్యాబినెట్ మీటింగ్లో 36 కోట్లని, ఆఖరికి మీరు ఇచ్చింది 21 కోట్లు. తండ్రి తీసుకుంటే కొడుక్కి వద్దని, కొడుకు తీసుకుంటే ఇంకో తమ్ముడికి వద్దని 100 కండిషన్లు పెట్టి రెండు మాట్లాడేటప్పుడు ఏమన్నారు, ఎన్నికలకు ఏమన్నారు? అందరు తెచ్చుకోండి, తెచ్చుకోకపోతే ఇప్పుడే పోయి తేయండి, డిసెంబర్ 9కే ఇస్తాం, తెచ్చుకోండి అన్నారు. ఆశపడి పేదవాడు మరి రుణాలు తెచ్చుకుంటే కనీసం 50% మందికి కూడా మీరు చేయలేదు. మరి బడాయి మాటలు మాట్లాడుతున్నారు. ఏమన్నారు? ఆడబిడ్డలకు మీకు అత్తకొస్తే సరిపోయిందా, కోడలికి వద్దా, నీకు 2500 ఇస్తా అన్నాడు. అతిగతి ఉందా? ఆర్టీసీలో ఫ్రీ అని ఇవాళ మహిళలతో కొట్లాడబెట్టిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. నేను అడుగుతా ఉన్నాను, సీతక్క వచ్చి మేము డ్వాక్రా రుణాలు, వడ్డీ లేని రుణాల ద్వారా ఈ రాష్ట్రంలో కోటి మందిని కోటీశ్వరులను చేస్తామన్నాం. సీతక్క గారు, మేము ఒకటే అడుగుతున్నాం, ఒక్క మహిళ అయినా మీరు ఇచ్చిన బస్సుల వల్ల కానీ మీరు ఇచ్చిన స్కీమ్ల వల్ల ఒక్క మహిళ కోటీశ్వరాలు అయి ఉంటే ఆమె ఎవరో నాకు తెలిసి ఈ రాష్ట్రంలో 1,50,000 మంది పైన, 1,70,00,000 పైన మహిళలు ఉన్నారు. అందులో ఒక్కళ్ళన్నా కోటీశ్వరులైనరు అని ఈ సంవత్సరంన్నర కాలంలో మీరు రుజువు చేయగలిగితే ఆ కోటీశ్వరులైన మహిళలు ఎవరో మీరు ఆ పేరు బయట పెట్టాలని చెప్పి మహిళలందరి తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. సీతక్క మాట్లాడుతూ రేవంత్ కేటీఆర్ గారికి ఒకటే శాపనార్థాలు పెడతా ఉంది. ఎందుకమ్మా నీకు అంత భయం, ఎందుకంత ఇది, ఎందుకు శాపనార్థాలు పెడుతున్నావు అంటే చేతగాకనా? నేను ప్రజాప్రభుత్వం ద్వారా ములుగును బాగా చేస్తే ఓర్వలేకపోతున్నారు అంటున్నావు. నువ్వు చేసింది ఏంది ములుగుకి? నేను ఇక్కడి నుంచి మొదలు పెడతా. నీ మల్లంపల్లి మండలం చేసింది నేను, ములుక్కు బస్ డిపో తెచ్చింది నేను, ములుక్కు మెడికల్ కాలేజ్ తెచ్చింది నేను, ములుక్కు ట్రైబల్ యూనివర్సిటీ కోసం 350 ఎకరాలు ఇచ్చింది నేను, ములుక్కు 65 కోట్లు కలెక్టరేట్ తీసుకొచ్చింది నేను, ములుగును జిల్లా చేసింది మేము, ములుగులో మరి మున్సిపాలిటీ ప్రతిపాదనలు తీసుకొచ్చింది మేము, అలాగే ఏటూరు నాగారం డివిజన్ తీసుకొచ్చింది మేము, ఏటూరు నాగారంని సిఎస్సి తీసుకొచ్చింది మేము, ఏటూరు నాగారంకు ఫైర్ ఆఫీస్ తీసుకొచ్చింది, ఫైర్ స్టేషన్ తీసుకొచ్చింది మేము. అసలు ములుగుకు చేయని పనంటూ లేదు. నీకు మిగిలిందేంటి? ములుగులోని ఆదివాసీ తండా గూడాలకు, అలాగే పేద లంబాడి తండాలకు ఊళ్ళలకు రోడ్లేసింది మేము. రామప్పకు మరి జాతీయ హోదా తీసుకొచ్చింది మేము, అంతర్జాతీయ హోదా తీసుకొచ్చింది మేము. ములుగు మరి అక్కడ గోదావరి ప్రవహించి మొత్తం ఆ కరకట్టలని ఇరిగిపోతే దాదాపు 137 కోట్లు శాంక్షన్ ఇచ్చింది మేము. సమ్మక్క సారలమ్మ దేవస్థానాన్ని అభివృద్ధి చేసింది మేము. ఏం చెప్తావు సీతక్క? ఎందుకు నీకు ఏడుపులు పెడబొబ్బులు? నీకు ఉసురు తాకుతుంది అని అంటే నువ్వు శాపనార్థాలు పెడితే వెనకటికి ఎవరు నక్క శాపాలకు ఏనుక్కేమైతుందమ్మా? ఎందుకు నీకు శాపనార్థాలు? వీళ్ళను టచ్ చేయి చూస్తాం, వాళ్ళని టచ్ చేయండి. మాకు కూడా ఆ పత్రికలన్నా, ఆ నాయకుడు, ఆ యాజమాన్యమైనా మాకు చాలా గౌరవం. రాధాకృష్ణ గారు అంటే మాకు కూడా గౌరవం. నీకే ఉందా? టచ్ చేయి చూద్దామని అంటే ఏమైనా సవాల్ విసురుతున్నావా? అది టచ్ చేస్తే నమస్తే తెలంగాణను ఆగం చేస్తా అంటావు. నీ డ్రామాలు ఇంకా సరిపోలేదా? నెత్తిన మూటలు పెట్టుకొని ఎంతమందిని బతికించినావు, ఇప్పుడు ఎంతమందిని పోషిస్తున్నావు అర్థం కావట్లేదా? నువ్వు సోషల్ మీడియాలో తప్ప ప్రజల జీవితాల్లో లేవు, ప్రజలు బాగు చేయడానికి లేవు. నువ్వు మాట్లాడొద్దు అనుకుంటా అంటే ఏదో ఒకటి కెలుగుతున్నావు. నీ పతియారేందో, నీ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో అది చక్కబెట్టుకో. నువ్వు ములుక్కే మంత్రివి కాదు, రాష్ట్రానికి మంత్రివి. అది మర్చిపోయి నువ్వు అంటే ఏడుపులు పెడబొబ్బలు ఎందుకు పెడుతున్నావు? ఇది ఉన్న ఇద్దరు మహిళలు వరంగల్ నుంచి ఉన్నారు అని అంటే ఏదైనా గౌరవం పెంచుతారేమో, ఇంకా జిల్లాను ఏమైనా అభివృద్ధి చేస్తారేమో అని అంటే మీ ఏడుపులకు మీ పెడబొబ్బలకే సరిపోయింది కాలం అంతా, పుణ్యకాలం అంతా. అడ్డగోలుగా నాయకుడిని పట్టుకొని నీ ఆడబిడ్డ ఏడుస్తుంది, నేను ఏడుస్తున్నా అంటే ఏడ్చే వాళ్ళకి వేరే ఏం పని లేదు.
బాగు చేయలేని వాళ్ళు, చేతగానోళ్ళు, పని చేయటం రానోళ్ళు, ప్రజల మన్ననలు పొందలేని వాళ్ళు ఇట్లాంటి చిల్లర ఏడుపులు ఏడిస్తే దానికి భయపడేది లేదు. అది గుర్తుపెట్టుకుంటే మంచిదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. మీ రాష్ట్ర ఇన్ఛార్జ్, మీ జాతీయ ఇన్ఛార్జ్లే చెప్తారు, మీ పనితీరు బాగలేదు, దాన్ని బాగు చేసుకోండి, మీరు దేనికి పనికి రాకుండా పోతారు, మీకు మంత్రి పదవులు ఇస్తే కనీసం జిల్లాకో నియోజకవర్గానికో పేద ఒకళ్ళిద్దరు కన్నా ఉపయోగపడండి అని మీ పార్టీ వాళ్ళే మిమ్మల్ని హెచ్చరిస్తారు. అదంతా వదిలిపెట్టి మా మీద ఎందుకు ఏడుస్తారు? ఏడవాల్సిన వాళ్ళ మీద ఏడవండి. మీరు 70 ఏళ్లలో నాకు మంత్రి పదవి ఇస్తే ఓర్వలేకపోతున్నా అంటే మాకేమిది? మీ పార్టీ, మీ ప్రభుత్వం, మీ ఇష్టం. మాకు ఓర్వకుండా మేము పెట్టుకుంటున్నామా? కాబట్టి నేను మానుకోట అభివృద్ధిలో మరి మంత్రులను తీసుకొచ్చి పక్కన ఉండి ఫోటోలు దిగి వేసుకునే రామచంద్ర నాయక్ గారికి కానీ, మురళీ నాయక్ గారికి కానీ, బలరాం నాయక్ గారికి కానీ మేము సవాలు విసురుతున్నాం. మీరు ముగ్గురు మానుకోటలో కూర్చోండి. ఇదే మంత్రులను కలెక్టరేట్లోనో ఇంకెక్కడైనా కూర్చోబెట్టి గతంలో ఎన్ని వేల కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి, వాటి పనులు ఎక్కడి వరకు వచ్చినాయి, ఎన్ని రోజుల్లోగా పూర్తవుతాయి, మేమేం తెచ్చుకుంటే మానుకోటకి ఇంకా మేలు జరుగుతుందనే దాని మీద మీరు దృష్టి పెట్టండి. కానీ అక్కడిక్కడ ఫోటోలు దిగి మరి బయలుదేరితే ఒక ఫోటో, కూర్చుంటే ఒక ఫోటో, మాట్లాడితే ఒక ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టి మీరు ఈ జిల్లా ప్రజల కడుపు నింపలేరు, ఈ జిల్లాను బాగు చేయలేరు అనే విషయాన్ని గుర్తు పెట్టుకొని మసులుకుంటే మంచిదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఇవాళ మానుకోట మీద ప్రేమతో రాలే, రేపో ఎల్లుండి వచ్చే ఎన్నికల మీద ప్రేమతోని అందరినీ తరలించి సభలు పెట్టి సంకలు కొట్టించుకొని చప్పట్లు కొట్టించుకుంటే మా కడుపులు నింపవండి, మా కడుపులు నిండవు. తప్పకుండా మీరు అభివృద్ధి చేస్తేనే ఇది ముందుకు పోతుంది. మేం తీసుకొచ్చిన స్కూల్ ఇక్కడ నత్తనడకన సాగుతుంది, టీచింగ్ హాస్పిటల్ నత్తనడకన సాగుతుంది. మీరు తీసుకొచ్చిన హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ ఎక్కడ నిర్మాణం చేయాలో దానికి నిధులు తేండి. నర్సింగ్ కాలేజ్ అప్పటికప్పుడు కావాలంటే కలెక్టరేట్లో మేము ఏర్పాటు చేసినాం, దానికి నిధులు తీసుకొచ్చి దాన్ని స్టార్ట్ చేయండి. అదంతా మర్చిపోయి ఏడుపులు పెడబొబ్బులు ఇప్పుడు బంద్ చేయండి. ఇప్పటి వరకు చూసినాం, ఇప్పటి వరకు ఓపికగా విన్నాం, కానీ రాబోయే రోజుల్లో మా తడాకా ఏంటో, మా శక్తి ఏందో తప్పకుండా చూపిస్తాం. మీరు బీసీలకు 42% రిజర్వేషన్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడారు. అసెంబ్లీలో బిల్లు పెట్టేటప్పుడు మేము ఢిల్లీని అందరికీ తీసుకెళ్తాం అఖిల పక్షానికి అని చెప్పిండ్రు. కానీ మీరు పోయి తూతు మంత్రంగా నిధుల కోసం పోతున్నారు. మీరు ఇక్కడి నుంచి తీసుకుపోయి నిధులు కాంగ్రెస్ పార్టీకి మూటలు ఒప్పచెప్పడానికి పోతున్నారు తప్ప బీసీ రిజర్వేషన్ మీద ఎవరితోనైనా మాట్లాడుతున్నారా అని నేను అడుగుతున్నా.
బీసీ రిజర్వేషన్ 42% పెంచకుండా ఎన్నికలకే పోనన్నారు. ఇప్పుడేమో కోర్టుకు పోయి కోర్టు ద్వారా మొట్టికాయలు వేస్తా అంటే ఎన్నికలకు పోవాలనే ఆలోచనతో ఉన్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం బీసీల తరఫున, 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వకుండా మీరు ఏ విధంగా ప్రజల దగ్గరికి వస్తారు, ఏ విధంగా ఓట్లు అడుగుతారో, మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ప్రజలు బీసీలందరూ ఎదురు చూస్తున్నారు. దానికోసం మీరు ఆ ప్రయత్నం చేయమని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నాను. అసలు మాట్లాడవద్దు అనుకున్నాం, కానీ ఎన్ని చేస్తారనుకుంటే చేయలేదు. పైగా ఇన్ని ఏడ్పులు, పెడబొబ్బలు, విమర్శలు. ఒక ఈ రాష్ట్రం నిజంగా ఇవాళ ముసుగేసింది, మానుకోట జిల్లా ముసుగేసింది. సంవత్సరంన్నర కాలంగా అభివృద్ధి మీద సమీక్ష లేదు, అభివృద్ధి నిధులు తీసుకొచ్చేటోళ్ళు లేరు, ఇక్కడి నుంచి పోయి ముఖ్యమంత్రికి అడిగేటోళ్ళు లేరు. మీ కీచులాటలు, మీ గ్రూపులు, మీ గొడవలు తప్ప పేదల సంక్షేమం, ప్రజల అవసరాలు, ప్రాంతాల అభివృద్ధి మీద దృష్టి పెట్టే ఆలోచన లేదు. దీన్ని సరిచేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు నేను కానీ, మా ప్రజాప్రతినిధులు మాజీ ఎంపీ కవిత గారు కానీ, మాజీ శాసనసభ్యులు శంకర్ నాయక్ గారు కానీ, రెడ్డియా నాయక్ గారు కానీ, బిందు కానీ, హరి, మేమందరం, మా ఎమ్మెల్సీ ఇవాళ లేరు, రవీంద్రరావు గారు విదేశాల్లో ఉన్నారు, రవీంద్రరావు గారు కానీ, మేం ప్రజాప్రతినిధులం కాము. అభివృద్ధి మీద రివ్యూ మరి చర్చకు రేపు మేము రవీంద్రరావు గారిని పంపిస్తాం. మేమేం చేసినామో ఇచ్చి పంపిస్తాం. ప్రజాక్షేత్రంలో కాకుంటే మీరు ప్రభుత్వ మరి రివ్యూలోనే మొదలు పెట్టండి, మేము తప్పకుండా వారిని పంపిస్తాం. కానీ చర్చించడానికి మీరు సిద్ధపడి రావాలి. రేవంత్ రెడ్డి తోక ముడుచుకొని ఢిల్లీ వెళ్ళిపోయినట్టు మీరు కూడా పోవద్దు. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్, కేటీఆర్ ఎవరు వచ్చినా నేను చర్చకు సిద్ధం అన్నాడు. నిన్న భట్టి విక్రమార్క గారేమో నేను కేసీఆర్ గారిని అసెంబ్లీకి రమ్మంటే కేటీఆర్ ఎందుకు వస్తాడు అని మాట్లాడుతున్నారు. మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు, రేవంత్ రెడ్డికి హరీష్ రావు, కేటీఆర్ సరిపోతారు, కేసీఆర్ని ఎందుకు అడుగుతాడో నాకు అర్థం కాలేదని అన్నాడు. మరి నువ్వు ఎందుకు ఆ వెంకటరెడ్డి గారు అట్లా ఎందుకు అన్నారు, ఆయనను అడగక మమ్మల్ని ఎందుకు విమర్శిస్తారండి? మీ వెంకటరెడ్డికి తెలుసు ఎవరి సత్తా ఏందో, శక్తి ఏందో, మీ నాయకులకే తెలుసు. మరి మీకు తెలియకపోతే ఎట్లా? మీరు ఏదైనా మాట్లాడే ముందు అందరు చర్చించుకోండి, ఏం మాట్లాడాలో ఒక క్లారిటీతో మాట్లాడితే మంచిది. మీరు మమ్మల్ని ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారండి? కేటీఆర్ గారు హైదరాబాద్ని, ఐటీని, ఇండస్ట్రీని, మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ప్రపంచానికి పరిచయం చేసిన, ప్రపంచ పటంలో నిలబెట్టినోడు. 10 ఏళ్ళు బ్రహ్మాండంగా మంత్రిగా మరి ఈ హైదరాబాద్ని, తెలంగాణను ఒక 20 ఏళ్ల ముందుకు తీసుకుపోయినవాడు, మాకు వర్కింగ్ ప్రెసిడెంట్. మరి రేవంత్ రెడ్డి గారు ఏదో అందరినీ తొక్కుంటా వచ్చిన ఆయన ఆయనే చెప్తాడు. ఎవరిదో రావాల్సిన సీటు గుంజుకొని ముఖ్యమంత్రి అయితే అదో గొప్ప విషయం కాదు. నువ్వు ఒకరోజు మంత్రిగా చేసిన అనుభవం లేదు, పరిపాలించిన అనుభవం లేదు, అందుకనే అజ్ఞానిగా మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి గారు. ముందు కేసీఆర్ని విమర్శించే ముందు మరి కేటీఆర్ గారికి సమాధానం చెప్తే నువ్వు సరిపోతావో లేదో ఆ రోజు తెలుస్తుందని చెప్పి మరి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మా సోదరులు అంటున్నారు.